धवला या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युत शंकर प्रभृतिभिः देवैः सदा पूजिता।
BC Welfare Officer మనకి ఎప్పటి నుంచో తెలుసు, and the head of the department of Telugu, Dr. M. Tyagaraj garu, and other faculty members of the department and faculty members from the other departments and student friends. A very good evening to you all. మనము చూస్తూనే ఉన్నాము, sir honourable vice chancellor charge తీసుకున్న రోజు నుంచి రోజు ఏదో ఒక అకాడమిక్ ఈవెంట్ కానీ ఎక్స్టెన్షన్ యాక్టివిటీ కానీ యూనివర్సిటీలో జరుగుతూనే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ క్యాంపస్ కంటిన్యూస్గా, and it is becoming live and vibrant ever since he has taken the charge as the Vice Chancellor, and to motivate the faculty members and also to inspire the students to the individual benefit as well as the benefit of the university. ఈరోజు కూడా అలాంటి ఒక కార్యక్రమానికి సార్కి చిరకాలంగా పరిచయం ఉన్నటువంటి సార్ స్నేహితులు.
వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు ఉపన్యాసకుడు, నా మిత్రుడు. మిత్రుడు అని ఎందుకు చెప్తున్నానంటే, అలాంటి మిత్రుడు ఉండడం చాలా అదృష్టం. వేణుగోపాల్ గారు, తర్వాత మన BC welfare officer Venkataiah గారు, రెస్పెక్టెడ్ ఫ్యాకల్టీ మెంబర్స్, స్టూడెంట్స్, మీకు అందరికీ గుడ్ ఈవినింగ్.
సార్ నాకు ఫోన్ చేశారు. అంటే సార్ నాకు ఎలా తెలుసు అంటే, మేము ఎంఎస్సి చేసేటప్పుడు ఎస్వి యూనివర్సిటీలో నేను పిహెచ్డి ఫిజిక్స్ జాయిన్ అయినప్పుడు సార్ ఎంఫిల్ చేస్తూ ఉంటారు. సో ఆ ఏజ్ నుంచి మాకు తెలుసు. తర్వాత ఆల్ ఇండియా రేడియోలో చాలా సంవత్సరాలు పనిచేశారు. మీరు ఫేస్బుక్, ఆయన ఫేస్బుక్ చూస్తే I don't know ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో నాకు తెలియదు. ఎన్ని ఉన్నాయి సార్? ఎప్పుడు ఏదో ఒక ఆర్టికల్ ఫేస్బుక్లో కనిపిస్తూనే ఉంటుంది. సో పైన శీర్షికలు, ఆర్టికల్స్ ఇంకా ఎక్కువే రాస్తుంటారు. 1000 తక్కువ నంబర్ అది, అది చాలా తక్కువ నంబర్ నేను చెప్తాను. అందులో పుస్తకాలు కూడా చాలా రాశారు. ఈరోజు ఒక రెండు మంచి పుస్తకాలు కూడా తీసుకొని వచ్చారు. ఇది అమరజీవి బలిదానం, పొట్టి శ్రీరాములు పోరాట గాథ, అమూల్య చారిత్రాత్మక అంశాల సంకలనం అన్నమాట. ఒక పుస్తకం. యూనివర్సిటీనే, but university has grown up now with the teenagers. Now it is the attractive టీనేజర్స్లో ఉంది, 18 years age university ఇది. So it has lot of attraction now. So we want to bring it up with different facilities. కొంత రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని ఇంప్రూవ్ చేయాల్సింది, కొంత ఫెసిలిటీస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, హాస్టల్స్ కానివ్వండి, అమ్యూనిటీస్ కొన్ని కావాలి. సో స్లోగా this university will develop and we will not compare with Andhra University or SV University because they are old universities. This is an upcoming university. So we have limited facilities but good facilities to educate our students. So ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. తర్వాత whatever best I can do to this university, I will definitely do. మీలాంటి వాళ్ళు వచ్చి మా పిల్లలకి మోటివేషన్ ఇవ్వాలని, వాళ్ళలో ఉండేటువంటి వాళ్ళకి చాలా
ముఖ్యంగా మా మిత్రుడు నాగసూరి వేణుగోపాల్ గారు, డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ గారిని మా వైస్ ఛాన్సలర్ గారు మీతో కలిసి ఆయన రాసిన పుస్తకాలు, రచించిన పుస్తకాలు దాదాపు 70 పుస్తకాల గురించి మీతో కలిసే భాగ్యం, మా మిత్రుని వల్ల మీ అందరినీ చూసే భాగ్యం కలిగించినటువంటి ప్రొఫెసర్ ఆచార్య విజయభాస్కర్ గారికి ముఖ్యంగా ప్రథమ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే జ్ఞానభూమి మేడం గారు అన్నారు, జ్ఞానభూమి వెబ్సైట్ మీద రాదు మేడం, నేను ఆల్రెడీ 31 ఆగస్టుకు రిటైర్ అయ్యాను కాబట్టి ఆ కార్యక్రమం మీద రాలేదు నేను. ఏది ఏమైనా అవునా మేడం, కొంత మాతో మీతో, ఎందుకంటే విక్రమసింహపురి యూనివర్సిటీలో షేర్ చేసుకున్నందుకు మీ అందరికీ నిజంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మీకు విద్య నేర్పిన గురువులకు నేను కూడా శిరస్సు వందనం. మీ అందరూ, ఎందుకంటే నిన్ననే మనం టీచర్స్ చేసాం, హ్యాపీ టీచర్స్ డే. అందులో మా మిత్రులు కూడా ఒకసారి నాగసూరి వేణుగోపాల్, డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ గారి ఒక
ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా అనిపించింది. ఊరేమో పొట్టి శ్రీరాములు పేరున ఉన్న జిల్లా, యూనివర్సిటీ 2008 టీమ్స్లో ఉందని వైస్ ఛాన్సలర్ గారు చెప్పారు. అలాంటి యూనివర్సిటీ లోపలికి వస్తే హైవే మీద ఉందన్నమాట, చిన్నది పెద్దదని కాదు, మీరు ఎక్కడికైనా ఎగరచ్చు. ఆ యూనివర్సిటీ లోపలికి వస్తే ఇదేమో పొట్టి శ్రీరాములు గారి పేరున ఉన్న భవనం, మొదటి భవనం. లోపలికి వస్తే సివి రామన్ పేరున ఉన్న సెమినార్ హాల్, అన్నీ ఒక అద్భుతమైన మేళవింపు అని అనిపిస్తుంది. ఎందుకంటే మీ థీమ్ సాంగ్ చాలా జాగ్రత్తగా విన్నాను, చాలా హాయిగా ఉంది, మెలోడియస్గా ఉంది, అన్ని విషయాలు అందులో.
ఆయన కలవాలని వచ్చారు. ఇది నాకు దర్శన భాగ్యం సార్ ద్వారా ప్రత్యేకం. సార్ మిస్ అయినా అనుకున్నా, ఈరోజు అది కూడా చాలా అదృష్టం సార్.